చేసిండు సైకో?
బాధపడుతున్నారా? జగన్ కి సైకో అన్నందుకు మీరు బాధపడుతున్నారా?
బాధ ఉంటది.
ఆ,
సైకో అని రీజన్ ఎందుకు వచ్చింది?
ఓకే.
మీరు ఒకప్పుడు మీరు కూడా అన్నారు కదా, ఆ, అసెంబ్లీలో అన్నారు కదా సైకో అని.
ఏ దానికి అన్నాడు? ఏమన్నా నేను అస అసెంబ్లీలో నేను అనలేదు. ఇంకా
మీ అమ్మ- మంత్రులు మంత్రులమ్మ మీరు అనలేదు.
అంటే ఇంతకుముందు ఈ భూత పురాణం
వైసీపీ నేతలు చాలా మంది
ఆ,
బయటికి తెచ్చింది ఎవరు?
అన్నారు కదా.
అది ఆ, ఉమ్, చెప్పండి.
ఇదిగో ఎదుటోళ్ళు అంటే మేము అంటాం,
ఉమ్,
ఉమ్.
మా అంతకు మేము ఏ వద్దు అనలేదు.
ఉమ్.
మరి
వైసీపీ వైసీపీ వాళ్ళు అధినేతలు ఎదుటి వాళ్ళు అంటేనే రిప్లై ఇస్తారు తప్ప వాళ్ళంతకు వాళ్ళు ఎప్పుడు అనరు.
ఇంతకుముందు ఒక ఎమ్మెల్యే ఉమ్, ఎప్పుడు అనలా.
గ-
అసెంబ్లీలో ఎంత
ఉమ్,
గతంలో పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ గురించి, పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాట్లాడిన
మాట్లాడినారని మస్తు మాట్లాడారు.
ఆ.
అవును, వాళ్ళు అన్నారు, వాళ్ళు అన్నారు కాబట్టి మేము అన్నాం.
వైసీపీ వాళ్ళు
అంటే వీళ్ళు అనొద్దా
ఉమ్.
ఆయన నాలుగు పెళ్లిళ్ళు చేసుకుంటాడంటగా మరి.
అంటే
మీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంత న్యాయమేనా అది?
ఎవరు మరి ఎట్లా అంటాడు
జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు పవన్ కళ్యాణ్ గారిని. ఆ, ఎందుకన్నారు ఆ మాట మరి?
అంటే ఈ టీడీపీ వాళ్ళకి ఏం పని లేనట్టుంది. వాళ్ళ ఇంట్లో ఏమైతుంది, వీళ్ళ ఇంట్లో ఏమైతుంది, పక్కింటి పుల్లగూర బాగున్నట్టుంది టీడీపీ వాళ్ళకి మొత్తం.
అంటే మీ- అంటే మీరు అంటే జగన్ గారికి సైకో బాలయ్య బాబు అన్నందుకు మీరు బాధపడుతున్నారా?
బాధే వస్తది. ఆయన బాలయ్య బ్రాండ్ దాగిపోయినాడు కాబట్టి సైకో అంటాడు. రీజన్ లేనిది సైకో ఏ దానికి సైకో అయ్యిండు?
ఉమ్. ఇప్పుడు బాలయ్య బాబు అసెంబ్లీలో సన్ గ్లాసెస్ పెట్టుకుంటే వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. సన్ గ్లాసెస్ పెట్టుకుంటే వైసీపీ వాళ్ళకి ఏమైతున్నది? గ్లాసెస్ పెట్టుకుంటే కూడా విమర్శిస్తారు బాలయ్య బాబుని. మరి అది కరెక్ట్ కాదా?
అది సోపు టప్పులకు పెట్టుకున్నారు, మా వాళ్ళకి తెలవక అనేసి ఉంటారు, నోరు జారినారు.
ఉమ్.
మరి?
సోపు టప్పులకు ఆయన పెట్టుకున్నాడు అనేసి మా వాళ్ళకి తెలవదు.
ఉమ్. మరి గతంలో వైసీపీ కూడా చాలా విమర్శలు చేసింది. ఈవెన్ మన చంద్రబాబు మా నాయుడు పైన, మన లోకేష్ మీద అని.
నేను చెప్తున్నా కదా, మా వాళ్ళనంటే మా వాళ్ళనంటే మేము బరాబర్ అంటాం, తగ్గేది లేదు.
మరి దాన్ని దాని గురించి మీరు ఏం చెప్తారు? ఫస్ట్ మీ వాళ్ళే అన్నారు అన్నట్టు వార్తలు ఉన్నాయి, మరి దాని గురించి.
నిరూపించండి.
ఉమ్. అంటే మీరు వైసీపీ నేత, వైసీపీ వాళ్ళు సమర్థిస్తారు, బాలబాబు తిడుతున్నారు అనుకోవచ్చా?
తిట్టలేదు ఆయన, ఆ మాట అనడం కరెక్ట్ కాదు.
ఏ మన సైకో అనడం మీకు నచ్చలేదు.
సైకో అనడం కరెక్ట్ కాదు.
ఉమ్.
ఆయన పెద్దవాళ్ళు కదా, ఆ మాట అనొచ్చా మరి?
ఉమ్.
తప్పు ఉంటే ఇది తప్పు అనేసి సరిదిద్దాలి కానీ సైకో అది ఇది అనేసి పేర్లు పెట్టాలి.
ఉమ్.